జయశంకర్ జిల్లా రేగొండ మండల కేంద్రంలోని బాగిర్జిపేట మసీద్లో ఈరోజు ముస్లిం సోదరులతో ఇఫ్తార్ విందులో భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొని అనంతరం ఆయన మాట్లాడారు. కార్యక్రమంలో ఎన్ఎస్ఆర్ సంస్థల అధినేత సంపత్రావు, భూపాలపల్లి జిల్లా market cum chairman Ippakayala Narsaiah, Krishnaiah, MD Shabir, మాజీ జిల్లా cooption member Rahim Gaddam, Venkataswamy, rice mill association అధ్యక్షులు తిరుపతి గౌడ్, శ్రీపతి సంతోష్ గౌడ్, మాటూరు తిరుపతి గౌడ్, పెండెల ఉపేందర్, యూత్ అధ్యక్షుడు క్రాంతి, వసుల అజయ్, బొక్క కిరణ్, మోరే కుమార్, బొచ్చం రవి, పున్నం రవి, గ్రామాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు పవిత్రమైనటువంటి ఉగాది పండుగ, రేపు రంజాన్ పండుగ, ఈ రెండు పండుగలు కూడా కలిసి వచ్చినాయి. ఈ పండుగల సందర్భంగా అల్లా ఆశీస్సులు, అదేవిధంగా భగవంతుని ఆశీస్సులు మన నియోజకవర్గ ప్రజల మీద కలిగి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో అభివృద్ధి చెందాలని, ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందే విధంగా వారి ఆశీస్సులు ఉండాలని కోరుతూ ఇక్కడ ఈ యొక్క ఇఫ్తార్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి అడ్వాన్స్ రంజాన్ 50 లక్షల రూపాయలు మీ భాగీరథిపేట ఊళ్ళకెళ్ళే డబుల్ రోడ్డు పోతుంది. ఈ 2-3 రోజుల్లో కూడా పని ప్రారంభించడం జరుగుతుంది. అల్లా ఆశీస్సులతో, లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందాలని, మీ అందరి సహకారం, మీ దీవెనలు కావాలని మీకు ఈ సందర్భంగా మరి ముస్లిం సోదరులకు ఇక్కడ.